Janatha Garage చిత్రం థియేటర్ల వరకు రావడానికి మరో నలభై ఎనిమిది గంటలే మిగిలింది. భారీ ఎక్స్పెక్టేషన్స్ మధ్య విడుదల కాబోతున్న ఈ చిత్రానికి ఫైనల్ కరెక్షన్స్ లో భాగంగా దర్శకుడు పెద్ద కత్తెర పెట్టాడనుకుంటున్నారు సినీ వర్గాల వారు. ఈ సినిమా సెన్సార్ వెర్షన్ రెండు గంటల నలభై మూడు నిమిషాల వ్యవధితో ఉండగా దానికి ఓ పదమూడు నిమిషాల సీన్లను కత్తెర వేసి రెండున్నర గంటలకు కుదించాడు అంటున్నారు. ఈ కత్తెర కూడా మొదటి భాగంలోనే వేశారట. అంటే ఈ చిత్రం నిడివి రెండున్నర గంటలుగా ఉంటుందన్నమాట. ఈ సినిమాపై సినీ వర్గాల్లో అనేక రకాల టాక్స్ వినిపిస్తున్నాయి. మొదటి భాగం నిదానంగా సాగుతుందని, క్లాస్గా ఉంటుందని, జూనియర్ అభిమానులకు పరీక్షా కేంద్రంలో కూర్చున్నట్లుగా ఉంటుందని, ఇక ద్వితీయ భాగం కొన్ని మాస్ సన్నివేశాలు, యాక్షన్ ఎపిసోడ్ల కలయికగా ఉంటుందని, అభిమానులకు కిక్కిచ్చే సీన్స్ ద్వితీయ భాగంలో ఉంటాయన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఈ చిత్రం బంపర్ హిట్ కొట్టించుకోవాల్సిన అవసరం జూనియర్ కన్నా దర్శకుడు కొరటాల శివకే ఎక్కువగా ఉంది. ఈ సినిమా హిట్ కొడితే దర్శకుడు శివ హ్యాట్రిక్ కొడతాడు. మిర్చి, శ్రీమంతుడు చిత్రాల విజయం ఒక ఎత్తైతే కొరటాల శివ పనితనానికి ఈ సినిమా అగ్ని పరీక్ష. ఈ పరీక్షలో దర్శకుడు నెగ్గుతాడో లేక తడబడతాడో తెలియాలంటే మరో ముప్పై ఆరు గంటల్లో తేలిపోతుంది.